ఒకటే క్వశ్చన్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, మీరు ఎవరి ఫ్యాన్ అయినా నాకు అనవసరం, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. తనూజ, demon pawan, భరణి వాళ్ళ ముగ్గురు ఆడిన గేమ్లో తనూజ కావాలని డెమాన్ మీద నిందలు వేస్తుందని మీకు అనిపించిందా? నాకైతే అనిపించలేదు. గట్టిగా మాట్లాడతా దాని గురించి. సంజనా గారికి అన్యాయం చేసిన ఇమాన్యుయల్కి, రీతుకి నా పాదాభివందనాలు, ఓకేనా? మీరు ఎందుకుంటారో మీకు మీకే అర్థం కాదు. గట్టిగా మాట్లాడతా, తాట తీసి వదిలేస్తా, నాకు ఇక్కడ ఏదనిపిస్తే అదే మాట్లాడతాను, ఓకేనా? ఫస్ట్ తనూజ వాళ్ళ మ్యాటరే మాట్లాడుకుందాం, ఎందుకంటే అందరూ దాని మీదే ఇంట్రెస్ట్గా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క పాయింట్ మాట్లాడుకుందాం. కానీ ఫస్ట్ తనూజ వాళ్ళ మ్యాటర్. తనూజ నిజం చెప్తున్నా, డెమాన్ పవన్ని ఎందుకురా నెడుతున్నావు అనింది, కానీ ఒక్కసారైనా నువ్వు నా మీద ఫిజికల్ అయ్యావు, నన్ను కొట్టావు, నా మీద పడి రక్కుతున్నావు అని ఒక్కసారైనా మాట్లాడిందా? ఎందుకు నెగిటివ్ చేస్తున్నారు? ఓకేనా? Straight to the my point, ఈ ఆన్సర్ చేయండి చూద్దాం. ఎవరైనా తోపు, మీరు తోపు అనుకుంటే ఒక్కసారైనా అనిందా స్వామి, ఓకేనా? ఇక్కడ demon pawan ఫిజికల్ అయ్యాడా లేదా? ఓకేనా? ఫిజికల్ అయ్యాడు. ఫస్ట్ ఫిజికల్ గేమ్ స్టార్ట్ చేసిందే demon pawan. వాళ్ళ ముగ్గురు ఉన్నారు, ఓకేనా? భరణి, తనూజ అండ్ demon pawan వాళ్ళ ముగ్గురు గేమ్ ఆడి ఫ్లవర్స్ తెచ్చుకోవాలి. ఆ ఫ్లవర్స్ తెచ్చుకుని అక్కడ పెట్టుకోవాలి, ఓకేనా? ఫస్ట్ ఫిజికల్ అయింది ఎవరు? డెమాన్ పవనే కదా. డెమాన్ పవన్కి మనిషి పెరిగాడు కానీ బుద్ధి పెరగలేదని చెప్పడానికి నేను ఎలాంటి భయము పడట్లేదు, ఓకేనా? ఎందుకు ఎవరు చెప్తా, డెమాన్ గేమ్ బాగానే ఆడాడు, ఓకేనా? తనకి హెల్త్ బాగలేదు అయినా గేమ్ బాగానే ఆడాడు. అక్కడ ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకోవాలి కానీ ఫస్ట్, ఓకేనా? ఫస్ట్ తన ఫ్లవర్స్ ఉండేలా చూసుకోవాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళ ఫ్లవర్స్ తీసేయాలి. demon pawan కలిసి వాళ్ళిద్దరు ఫ్లవర్స్ తీసేస్తున్నాడు, ఓకేనా? తనూజాది భరణి గారిది వాళ్ళిద్దరు ఫ్లవర్స్ demon pawan ఒక్కడు తీసేస్తున్నాడు. అక్కడ వాళ్ళిద్దరు ఒకటొక ఇంకేమవుతారు, ఓకేనా? వాళ్ళిద్దరు అప్పుడు కూడా కలిసేం ఆడలేదు. మనందరికీ గ్రూప్ గ్రూప్ గేమ్లా కనపడద్ది కానీ ఎక్కడ కలిసి ఆడారు? డెమాన్ వచ్చి ఇద్దరు ఇద్దరే తీసేస్తున్నాడు. తనూజ భరణి గారిని ఎలా తీస్తుంది? భరణి గారు తనూజాయి తీయలేదు, భరణి గారి తనూజ తీయలేదు, తనూజాయి భరణి గారు తీయలేదు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఎలా తీసుకుంటారు? demon pawan ఇద్దరే తీస్తున్నాడు, ఓకేనా? వాళ్ళిద్దరిని పెట్టనివ్వకుండా ఒక సైడ్కి తీసుకెళ్తున్నాడు. demon pawan హెల్త్ బాగాలేకపోయినా గేమ్ బాగానే ఆడాడు కానీ బుద్ధితో ఆడలేదని నేను అనుకుంటున్నా, ఓకేనా? అతను ఒకరి తీసి, ఓకేనా, తనూజాయి తీస్తే తనూజాయి తీయాలి, లేకపోతే భరణి గారి తీయాలి. అప్పుడు ఇంకొకరు వచ్చి డెమాన్ని అటాక్ చేయరు, ఒకరే అటాక్ చేస్తారు. ఆ చిన్న లాజిక్ వదిలేసి ఫస్ట్ ఫ్లవర్స్ తెచ్చుకోవట్లేదు, ఓకేనా? రీతు మళ్ళీ మధ్యలోకి వచ్చి వెళ్ళి ఫ్లవర్స్ తెచ్చుకో అంటుంది. రీతు, నీకు తనూజ ఎన్నిసార్లు హెల్ప్ చేసింది రీతు, ఓకేనా? నిన్ను నామినేషన్స్లో నుంచి కాపాడింది. నువ్వు ఎంకరేజ్ చేయాలనుకుంటే ముగ్గురిని ఎంకరేజ్ చేయమామా. నేను లైవ్ చూస్తున్నా, రీతు ఓన్లీ డెమాన్ని ఎంకరేజ్ చేస్తుంది. ఈ రోజు రీతు చేసిన గొడవ అయితే నాకు టూ మచ్ అనిపించింది. దాని గురించి గట్టిగా మాట్లాడదాం, ఓకేనా? వీళ్ళ మ్యాటర్ ఇక్కడ నుంచి మామ, చివరిలో దీని గురించి గట్టిగానే మాట్లాడుకుందాం. మళ్ళీ ఫస్ట్ గేమ్ స్టార్ట్ అయింది కదా, ముగ్గురు ఆడాల ఆ బాక్స్ టాస్క్లో, ఓకేనా? ముగ్గురు ఆడాల్సింటే ముగ్గురు గేమ్ ఆడాలి. ఫస్ట్ అందరూ ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తున్నారు. ఆర్మీ pawan kalyan నేను ఆడతా అన్నాడు, ఇమాన్యుయల్ నేను ఆడతా అన్నాడు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరు? demon pawan అండ్ భరణి, ఓకేనా? తనూజ కూడా నేను నెక్స్ట్ రౌండ్ ఆడతాను ఫస్టే చెప్పింది. ఫస్ట్ నేను ఆడతా అంది, వీళ్ళందరూ ఆడతా అన్నాక నేను నెక్స్ట్ రౌండ్ ఆడతాను అని తనూజ చెప్పింది, ఓకేనా? తనూజ నేను నెక్స్ట్ రౌండ్ ఆడతాను అని చెప్పింది.
ఆ తర్వాత రీతు అక్కడ ఏమన్నా మాట్లాడిందా? గేమ్ స్టార్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఓకేనా, అందరూ డిసైడ్ అయిపోయారు ఎవరు వెళ్ళాలి ఎవరు వద్దు అన్నీ డిసైడ్. ఆ తర్వాత అరగంట తర్వాత వచ్చి మా అరగంట తర్వాత వచ్చి ఆలోచించుకొని నేను ఆడతా నేను ఆడతా నేను ఆడతా. అలా సినిమా ఉంది చూసారా, కబడ్డీ కబడ్డీ సినిమాలో ఒక పిచ్చోడు ఉంటాడు, నేను ఆడతాలే నేను ఆడతాలే నేను ఆడతాలే అన్నట్టు ఉంది రీతు వ్యవహారం, ఓకేనా. అలాగే ఉంది. ఫస్ట్ డిసిషన్ తీసుకున్నప్పుడు అప్పుడు ఏమీ మాట్లాడదు, ఓకేనా. తనూజ కూడా అదే కదా పాయింట్ చెప్పింది, నువ్వు డిసిషన్ తీసుకునేటప్పుడు ఏమీ మాట్లాడకుండా ఆగు, డిసిషన్ తీసుకునేటప్పుడు ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఎలా రీతు అని గట్టిగా ఇచ్చింది మామ. పాయింట్ టు పాయింట్ నీట్గా మాట్లాడుకుందాం, ఓకేనా. ఫస్ట్ స్టార్టింగ్లోనే తనూజ అండ్ demon pawan వాళ్ళిద్దరు కిచెన్ రూమ్లో తనూజ డెమాన్కి సారీ చెప్తుంది, ఓకేనా. ఎందుకంటే నిన్న అరిచింది కదా, అరిచిన దానికి సారీ చెప్తుంది, వాళ్ళిద్దరు కలిసిపోయారు. కానీ మీరు ఎక్కువ నెగిటివ్ చేశారు నిన్న తనూజని, ఓకేనా. రివర్స్ అయినా పిఆర్స్ అయినా ఎక్కువ నెగిటివ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు, ఓకేనా. అది మీకు అర్థం కావట్లేదు. సంజనా గారు ఏమన్నారు, ఇద్దరు బాయ్స్ ఉంటే మనం ఆడదాం అన్నారు. ఆ కలర్ టాస్క్లో అక్కడ అందరూ అనౌన్స్ చేయగానే ఇద్దరు బాయ్ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు అయితే ముగ్గురు అమ్మాయిలు వెళ్ళి ఆడదాం అన్నాడు. ఇక్కడ ఆర్మీ pawan kalyan ఏమన్నాడు, జెండర్ డిఫరెన్షియేషన్ తీసుకోవద్దు, ఓకేనా, అందరూ ఒకటి, ఎవరు ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పండి ఆడుకుందాం అన్నాడు. అంతేగాని ఇక్కడ రీతి ఏముంటుంది, నువ్వు జెండర్ డిఫరెన్షియేషన్ తీసుకొచ్చావు ఆర్మీ pawan kalyan అంటుంది. Army Pawan Kalyan gender differentiation ఎక్కడ తీసుకొచ్చాడు, తన పేరు తను చెప్పుకొని సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ రీతు వరస్ట్ పాయింట్ వేసింది ఆర్మీ pawan kalyan మీద, తను ఎక్కడా అనలేదు ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ఆడదామని. ఏంటోనయ్యా రీతు. ఫస్ట్ రౌండ్లో భరణి గారు వెళ్తానంటే తనూజ వద్దనిందంట, అందులో తప్పే ఉంది. చాలామంది అంటున్నారు ఫస్ట్ రౌండ్లో భరణి గారు వెళ్తానంటేనే కదా తనూజ వద్దనింది, అందుకే చివరి రౌండ్లో వాళ్ళిద్దరు కలిసి ఆడారు అంటున్నారు. ఎలా మాట్లాడతారు స్వామి, ఫస్ట్ రౌండ్లో ఆడతా అన్న వాళ్ళని ఆడనివ్వండి అని భరణి గారిని వద్దనింది, ఓకేనా. ఫస్ట్ రౌండ్ ఎలా ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు, వాళ్ళు వెళ్ళి గేమ్ ఆడతారు, ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు ఆడతారు కదా, అందరికీ ఈక్వల్ ఛాన్సెస్ అని బిగ్ బాసే చెప్పాడు కదా. ఇక్కడ భరణి అండ్ తనూజ ఇద్దరు ప్లాన్ వేసి ఆడింది ఏముంది నాకు అర్థం కావట్లేదు. మాట్లాడాలంటే ఏదైనా మాట్లాడొచ్చు, ఓకేనా. ఓకే, తనూజ అడిగింది, ఇంకా రీతు ఇంకా గోల గోల చేసేస్తుంది, ఓకేనా, నేను ఆడతా నేను ఆడతా నేను ఆడతాను. అప్పుడు తనూజ డెమోన్ దగ్గరికి వెళ్ళి ఓకే మనకి తర్వాత ఛాన్సెస్ వస్తాయి మనం ఆడదాం, అమ్మాయి ఆడతా అంటుంది కాబట్టి ఆ అమ్మాయిని ఆడనిద్దాం అంటే డెమోన్ కూడా ఒప్పుకున్నాడు. ఇక్కడ నచ్చాడు డెమోన్ కూడా. అప్పుడు ఆర్మీ pawan kalyan అడుగుతాడు, నువ్వు వదిలేస్తున్నావా అంటే, అవును ఫస్ట్ నేను చెప్పా కదా ఎవరన్నా గేమ్ ఆడతానంటే నేను నెక్స్ట్ రౌండ్ వెళ్తా అని చెప్పా కదా, చెప్పిన మాట నెరవేర్చుకోవాలి కదా అని ఇక్కడ డెమోన్ డ్రాప్ అయిపోయాడు. టూ గుడ్ అనిపించింది. కానీ రీతు చేసిన ఓవరే నాకు నచ్చలేదు. ఇక్కడ కళ్యాణ్తో ఏముంటుంది, రీతు నాకు టైం ఇవ్వాలి కదా టైం ఇవ్వాలి కదా అంటుంది. ఇంకెంత టైం ఇవ్వాలి నీకు, ఓకేనా. అక్కడ అనౌన్స్ చేశారు, అంతా అయిపోయింది. రీతు కళ్యాణ్ మీద అరవటం తనూజ మీద అరవటం నాకైతే నచ్చలేదు, ఓకేనా. తనూజ కూడా అదే అంటుంది, ఇంత టైం ఇచ్చాము అక్కడ డిసిషన్ తీసుకునేటప్పుడు సైలెంట్గానే ఉన్నావు, అంతా అయిపోయిన తర్వాత వచ్చి సంబడం అంటే ఎట్టమ్మా, నువ్వు ఫస్ట్ డిసిషన్ తీసుకోక ముందు, ఓకేనా, అందరూ అక్కడ మాట్లాడుకుంటున్నారు, అప్పుడు నాకు టైం కావాలి నేను ఆలోచించుకుంటున్నాను నేను ఆడతాను అంటే అప్పుడు నీకు టైం ఇచ్చేవాళ్ళు, ఓకేనా. అక్కడ అంతా అయిపోయింది, వీళ్ళు వెళ్తాం వాళ్ళు వెళ్తాం అని ఫిక్స్ అయిపోయారు. అంటే కళ్యాణ్ ఇమాన్యుల్ వెళ్తామని ఫిక్స్ అయ్యారు, భరణి అండ్ డెమాన్లో ఇద్దరు ఒకరు ఒకరిని ఫిక్స్ అయ్యారు. చివరికి భరణి గారు సార్ నేను ఆగుతాను అని డెమాన్ వెళ్తా అన్నాడు. వాళ్ళ ముగ్గురు ఫిక్స్ అయిన తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత నేను ఆడతా నేను ఆడతా, ఏంది నువ్వు ఆలేది, ఫస్ట్ ఆడాలా, సరే ఆడిన దాని ఏమన్నా ఇంటర్నేషనల్ గేమ్ ఆడావంటే అది కనుక్కోవాలి మామ.
కనుక్కోవాల్సి ఉంటే వెళ్ళిందా? రెండో ఏకం రాలా, మూడే మూడో ఏకం రాలా. Bigg Boss నీతో కామెడీ చేసాడు, ఓకేనా? ఎక్కాలి రాందని Bigg Boss హౌస్కి ఎలా పోయావు నాకు ఇంకా డౌటేనమ్మా తల్లి. నాకైతే రీతు నచ్చలేదు మామ. సరే ఆడతా ఆడతా అనింది, వచ్చావు ఇంటర్నేషనల్ గేమ్ ఆడింది అంటే తుప్పాస్ గేమ్ ఆడింది, ఓకేనా? అదే ఇంకో కంటెస్టెంట్కి అవకాశం వచ్చింటే అతను గట్టిగా ఆడుకునేవాడు కదా. చిన్న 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 టేబుల్స్ కూడా రాలేదు రీతుకి, కూడికలు రాలేదు, తీసివేతలు రాలేదు. గేమ్ మాత్రం నేను ఆడతా నేను ఆడతా ఏంటోలే. నాకు ఇమాన్యుయల్ కూడా నచ్చలేదు మామ. సంజనా గారిని ఎందుకు తీసుకున్నాడు ఇమాన్యుయల్ నాకు అర్థం కావట్లేదు. సంజనా గారిని ఎందుకు తీసుకున్నాడు ఇమాన్యుయల్? ఇక్కడ సుమన్ శెట్టి గారి గురించి ఏమన్నాడు ఇమాన్యుయల్? సుమన్ శెట్టి గారికి తెలుసు ఎప్పుడు గేమ్ ఆడాలో ఎప్పుడు గేమ్ ఆడకూడదు. ఈ మూడు రోజులు ఇంకా సైలెంట్గానే ఉంటాడు సుమన్ శెట్టి గారు, ఎందుకంటే తన గేమ్లోకి రమ్మంటారు, గేమ్ ఆడమంటారు అని. నీకు అంతా తెలిసినప్పుడు మరి సంజనా గారిని గేమ్లో తీసుకుని నెక్స్ట్ రౌండ్కి ఇంకా ఉండదు కదా, వెళ్ళిపోతుంది కదా, ఈ రేస్లో నుంచి బయటికి వెళ్తుందని తెలిసినా కానీ ఆమెతో నువ్వు గేమ్ ఆడటం నాకైతే నచ్చలేదు. ఇమాన్యుయల్ ఇక్కడ కుట్ర చేశాడు సంజనా గారి మీద, ఓకేనా? మీరు ఏదైనా అనుకుంటే ఇమాన్యుయల్ గేమ్ బాగానే ఆడాడు, ఆడట్లేదని నేను అనట్లేదు, కానీ ఈ సేఫ్ ప్లే, ఓకేనా? అమ్మని మోసం చేసిన ఇమాన్యుయల్, ఓకేనా? అమ్మని మోసం చేసిన ఇమాన్యుయల్ ఆ బాల్ వేయాలి మామ, బాల్ వేసేదంటూ సంజనా గారితో పనిపించారు, ఓకేనా? ఆమెకి నస వస్తుంది అయినా కానీ చివరి దాకా చివరి దాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు, ఎక్కడ గివప్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ తనూజ అండ్ pawan kalyan రీతు ముగ్గురు అదే అన్నారు, మీరు గివప్ ఇవ్వలేదు, గివప్ ఇవ్వకుండానే ఆడారు అని. ఇక్కడ రీతు చేసిన సంచలనమైన సంచాలకి ఏంటో తెలుసా? అన్యాయం చేసింది సంజనా గారికి, ఓతిన బయాసుడుగా ఉంది. అక్కడ ఇమాన్యుయల్ కూడా తాడు వదిలేశాడు, ఇమాన్యుయల్ తాడు వదలలేదు అనటము, సంజనా గారిని అవుట్ ఆఫ్ the race చేయటం నాకైతే నచ్చలేదు. చివరి దాకా ఆడుతూనే ఉంది సంజన, ఓకేనా? పులిలా ఆడిందయ్యా ఈరోజు. ఇన్ని రోజులు ఎవరైతే సంజన ఈ సీజన్లో గేమ్ ఆడలేదు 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 అన్నారు, అందరికీ గట్టిగా ఇచ్చి పడేసింది సంజన గల్రాని అని నాకు అనిపించింది. ఇమాన్యుయల్ ఏమన్నాడు, నేను సుమన్ శెట్టి గారితో ఓడిపోతే సుమన్ శెట్టి గారితో ఓడిపోయాను అని అంటారు, అదే నీతో ఓడిపోతే అమ్మ నువ్వు నెక్స్ట్ రౌండ్లో అందరితో ఆడొచ్చు కదా అంట. మరీ టూ మచ్గా సెల్ఫిష్గా మాట్లాడుతున్నాడు. చివరి దాకా ఎవరైతే గేమ్ ఆడకుండా అక్కడ ఉంటారో వాళ్ళు చివరి రౌండ్ వాళ్ళతో ఆడొచ్చు కదా. ఇమాన్యుయల్ తెలివైన వాడే, కానీ కావాలని సంజనా గారి మీద గెలవచ్చని సంజనా గారితో ఆడటం నాకైతే నచ్చలేదు. సంజనా గారు అవుట్ ఆఫ్ the race అయితే అయిపోయారు. చివరి దాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు, నేను సెల్యూట్ కొట్టాలనిపించింది. ఆ తర్వాత డెమాన్, సుమన్ శెట్టి అండ్ భరణి వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, అన్న ఈ రౌండ్లో నువ్వు ఆడతావా అని, ఓకేనా? సుమన్ శెట్టి గారు నో, నేను ఆడను, మీరే ఆడుకోండి, చివరి దాకా ఉంటారని. ఆయన తెలివైనాడు, ఓకేనా? గేమ్స్ ఆడట్లే ఆయన, చివరి దాకా ఉండి చివరిలో కప్పు తీసుకుని పోతాడేమో. ఇలా అయితే సుమన్ శెట్టి గారు కష్టమేనయ్యా ఈ వీక్. ఆ రౌండ్లో ఎవరు వచ్చారు? డెమాన్, భరణి, తనూజ వాళ్ళు ముగ్గురు వచ్చారు కదా. ఇక్కడ ఫ్లవర్స్ టాస్క్ ఎప్పుడైనా తనూజ నన్ను అక్కడ పట్టుకున్నాడు ఇక్కడ పట్టుకున్నాడు అని బ్లేమ్ అయినా వేసిందా డెమాన్ మీద? వెయ్యలేదు. ఎందుకురా నెడుతున్నావు అనింది, ఓకేనా? డెమాన్ కూడా ఓవర్ ఫిజికల్ అయితే అయ్యాడు మామ, ఓకేనా? కానీ ఎప్పుడైతే తనూజ నెట్టకు అని అనిందో, ఓకేనా, అప్పటి నుంచి కొంచెం తగ్గించేశాడు, ఓవర్ ఫిజికల్ అయితే అవ్వలేదు, ఓకేనా? డెమాన్ కొంచెం బ్రెయిన్తో వాడాలి, ఆ ఫ్లవర్స్ తెచ్చుకుంటే సరిపోయే కాడికి ఫ్లవర్స్ తెచ్చుకోకుండా వీళ్ళిద్దరి మీద అటాక్ చేయటం, ఇంకా వీళ్ళిద్దరు ఇంకా డెమాన్ మీద అటాక్ చేస్తే వీళ్ళ ఫ్లవర్స్ వీళ్ళు ఎలా తీసుకుంటారు? ఇంకా అక్కడ గ్రూప్ గేమ్ అయితే ఆడలేదు, ఓకేనా? తనూజ కూడా గేమ్ సూపర్గా ఆడింది మామ, ఆడినప్పుడు ఎంకరేజ్ చేయండి. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ పట్టుకొని, ఓకేనా, డల్ అయితే చేయొద్దు. మీకు నచ్చిన వాళ్ళకి భజన చేసుకోండి, అంతేకాని చిన్న చిన్న మిస్టేక్స్ పట్టుకొని ఏకేద్దాం తొక్కేద్దాం అని అనుకోకాకండి.
ఆ తర్వాత ఫ్లవర్స్ అయితే యాభై తొమ్మిది తెచ్చుకుంది తనూజ, యాభై నాలుగు తెచ్చుకున్నాడు భరణి గారు, నలభై ఎనిమిది తెచ్చుకున్నాడు డెమాన్. డెమాన్ ఇద్దరిని తోసేశాడే. ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకుని అక్కడ పెట్టుకొని సైలెంట్గా అతను ఫ్లవర్స్ అతను కాపాడుకుంటే కంటెండర్ అయిపోయాడు, రేస్ గెలిచేవాడు కదా, అవుట్ ఆఫ్ the race అవ్వడు కదా. అక్కడ నిజం చెప్తున్నా డెమాన్దే తప్పు మావా, ఓకేనా. ఫస్ట్ ఫిజికల్ అయింది డెమానే, ఓకేనా. ఇద్ద ఇద్దరి మీద ఫిజికల్ అయ్యాడు, వాళ్ళిద్దరు కలిసి డెమాన్ తీసేశారు. డెమాన్ ఒకరి మీదే ఫిజికల్ అయి ఉంటే ఇంకొకరు వచ్చి అటాక్ చేసేవాళ్ళు కాదు, డెమాన్ ఫ్లవర్స్ ఇంకొకరు వచ్చి తీసేవాళ్ళు కాదు. అటాక్ చేస్తే తనుజ మీద చేయాల్సిందే, లేకపోతే భరణి గారి మీద చేయాల్సింది. ఇద్దరిని నెట్టుకుని ఒక పక్క చేసిపోతుండే నువ్వు, అదే కదా తప్పు. నాకైతే మామ నిజం చెప్తున్నా, రీతు వరస్ట్ సంచాలక్ కనిపించింది, సంజన గారికి అన్యాయం చేసింది. ఇమానుయల్ అయితే అమ్మకి మోసం చేశాడు, ఇంకొకరితో గేమ్ ఆడొచ్చు, అమ్మని ఉంచొచ్చు. ఏమంటున్నాడు, నేను నీతో గేమ్ ఆడి ఓడిపోతే నెక్స్ట్ నువ్వు నువ్వు అందరితో గేమ్ ఆడొచ్చమ్మా అంటున్నాడు. ఎలా స్వామి, ఓవర్గా ఆలోచించి ఓవర్ స్టడీతో అమ్మని తీసేసావు నువ్వు, ఇది మాత్రం నిజం. నిజం చెప్పండి, ఈ నాకైతే తనూజ ఎలాంటి తప్పు అనిపించలేదు. మీకు ఏమైనా తప్పు అనిపించిందా? అనిపిస్తే లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. తనూజ బోర మాస్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. ఇమాన్యుయల్ సేఫ్లే, రీతు వరస్ట్ సంచాలక్.